జోగి జోగి యుగాన యుగాన అవధూ.
పప్పా, ఒక చిన్న డౌట్. గొప్ప పని, నీచమైన పని ఇలా ఉంటాయా వేరువేరుగా?
ఉన్నాయి, అన్నీ నీ మనసులోనే ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు ఇది గొప్ప పని, నీచమైన పనే, తక్కువ పనే?
గొప్ప పని మన మన పనులు మనం చేసుకోవడం గొప్ప విషయం అది కదా!
ఇప్పుడు ఉపదేశ సారంలో మాట ఉంటుంది, కర్మ జస్ట్ కర్మ అంతే, గొప్ప కర్మ మామూలు కర్మ అనేమి ఉండదు.
ఆ! ఓకే. ఓకే.
ఇక్కడ విషయం పనిచేసేవాడు నిర్ణయిస్తున్నాడు ఇది గొప్పదని.
ఓకే.
ఏ నా స్థాయికి నేను అంట్లు కడగడం ఏంది అని అనుకుంటున్నాడు. మరి అంట్లు కడిగేవాళ్ళు వాళ్ళ అమ్మ రోజు అంట్లు కడుగుతుంది, మరి ఆమె స్థాయి వీడికంటే చిన్నదే అట్లా.
ఓకే. కాదు.
సో ఇది నీ మనసులో నీ గురించి ఏర్పరచుకున్న ధారణల వల్ల నీకు అట్లా ఒకటి అనిపిస్తుంది, ఇది నా స్థాయి కాదు, నేను చేయకూడదు, నేను చేయాలి, ఇది వాడు చేయాలి, ఇది వీడు చేయాలి.
ఓకే.
ఇప్పుడు నేనున్నాను అనుకో, నాకు అలాంటి థాట్స్ ఉండే ఒకప్పుడు.
హ్మ్.
ఎవరన్నా చెత్త బయట పడేసినామంటే ఇట్లా చూస్తుంటే ఇట్లా ఎట్లా కనిపిస్తున్నా నీకు అని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడేందో తెలుసా, చెత్త వేసేవాడు చెత్త పడేసేవాడు రెండు ఒకడే కదా.
అవును.
ఇప్పుడు
చెత్త వేసేవాళ్ళు డస్ట్‌బిన్‌లో ఏస్తున్నారు. ఆ పడేసేటోడు దీన్ని తీసుకుపోయి ఇంకో చోటేస్తున్నాడు.
అంటున్నాడు. అయితే ఇదే మన మనసులో ఇలాంటి థాట్స్ వస్తాయి నీ గురించి, అంటే నేను ఈ పని చేయాలి, నా పని చేయను.
కదా! హ్మ్.
ఎప్పుడైతే నువ్వు ఈ పని చేయాలని నిర్ణయించుకున్నావు అనుకో, అందులో ఒక డేంజర్ ఉంది.
హ్మ్. ఓకే. ఏం
ఆ పని తప్ప మిగతా అన్ని పనులు నువ్వు చేయవు ఒకటి.
ఓకే.
తద్వారా you become ఏమంటారు, అన్స్కిల్ఫుల్.
ఓకే.
ఒకవేళ నువ్వు చేస్తున్న పనికి ఆదరణ దొరకలేదనుకో, అప్పుడు బాధ స్టార్ట్ అవుతుంది.
ఓకే.
అంటే గుర్తింపు కోరుకోవడం అనేది పని ఎందుకు చేస్తాడు మనిషి? ఈ పని చేస్తే గుర్తింపు రాదు కాబట్టి. ఇప్పుడు 50 ఏళ్ళు చేసినా ఎవరు గుర్తిస్తారు అబ్బా నిన్ను అంట్లు కడిగితే?
ఓకే. అబ్బా! ఈ రోజుల్లో అయితే దేవుణ్ణి కూడా అంత తలుచుకోరేమో గానీ, గిన్నెలు తోమేటోళ్ళని ఇల్లు తుడవడానికి వస్తారు చూసినావా?
అది వేరు.
వాళ్ళని ఎక్కువ తలుచుకుంటారు.
అట్లా వాళ్ళు అడగట్లేదు, అదే చెప్తున్నా వాళ్ళ.
వాళ్ళని రమ్మని తలుచుకుంటున్నారు పప్పా.
అవును, అంటే నేను అంటున్నది అవసరం వస్తే నువ్వు నిన్ను గిన్నెలు కడగని నేను చెప్పను, కానీ గిన్నెలు కడిగే వాళ్ళు రాకపోతే వాళ్ళ కోసం ఎదురు చూడొద్దంట నేను.
హ్మ్. ఆ!
ఆ ఒక్క పూట కడిగేసుకో.
ఓకే.
అంటే నీ మనసు లోపట ఈ ద్వైతీ భావన లేకపోతే నువ్వు వెళ్ళి కడిగేసుకుంటావు అంతే.
హ్మ్. హ్మ్.
కానీ మనసు లోపట నేనేంది గిన్నెలు కడగడం ఏంది అన్న థాట్ ఉందనుకో, అది it's a dangerous idea.
హ్మ్. ఓకే.
అంటే నీ గురించి నీకేవో ఫాల్స్ ఐడియాస్ ఉన్నాయని అర్థం.
ఓకే.
అన్ని పనులు సమదృష్టితో చేయడం అంత ఆషమాషి కాదు.
హ్మ్.
ఇప్పుడు నేను చెప్తున్నా అందరికి అర్థమవుతున్న గ్యారెంటీ లేదు. ఇప్పుడు ఉపదేశాలను రాస్తున్నది నేనే, అదే చేతితో దీనికి సబ్బు పెడుతున్నది నేనే, అదే చేతితో మొక్కలకు నీళ్ళు పోసింది నేనే.
హ్మ్. అవును. అవును.
నేను జీవితంలో పెద్ద ఏం సాధించాలనుకోవట్లే, అందుకని నాకు అన్ని పనులు ముఖ్యమే. కానీ సాధించాలన్న లక్ష్యం ఉన్నవాడు నిజంగా కొంచెం ఒక సైంటిస్ట్ అట్లాంటి వాడు గిన్నెలు కడిగే సమయం ఉండకపోవచ్చు.
అవును.
నేను చెప్పేదల్లా ఒక్కటే, గిన్నెలు కడగడాన్ని తక్కువ స్థాయి పని అని నువ్వు అనుకోకూడదు.
ఓకే. ఓకే.
నువ్వు కడుగు, కడగకపో.
ఓకే.
నీకు అర్థమైందా?
అర్థమైంది.
ఏమర్థమైంది చెప్పు.
గిన్నెలు కడగడం అనేది తక్కువ స్థాయి పని అని అనుకోవద్దు.
అనుకోవద్దు.
అసలు ఆ!
ఒకవేళ అవకాశం వస్తే, అవసరం ఉంటే వెళ్ళి గిన్నెలు కడిగేస్తున్నావు అనుకో, నువ్వు గిన్నెలు కడగడం మీద నీకు మంచి అభిప్రాయం ఉన్నట్టే.
ఓకే. అంటే మీరు కడగండి, కడగపోండి. కానీ ఆ మనసులో ఆ థాట్ ఉండొద్దు మీకు. ఓకే.
అది ప్రాబ్లం.
ఆ థాట్ లేదని ఎప్పుడే తెలుస్తది? ఎలా తెలుస్తదంటే ఎప్పుడైనా గిన్నెలున్నా సహజంగా ఎళ్లి నువ్వు నేచురల్‌గా కడిగేసొస్తావు.
ఊర్లో ఉన్నప్పుడు ఒక సంఘటన జరిగింది.
ఓకే.
ఒక ఫ్రెండ్తో నేనన్నా, ఏం చేస్తావురా లైఫ్లో అంటే, నాకు టీ అమ్మాలి ఉంది అన్నా.
ఓకే.
ఛీ అన్నాడు. ఛీ, టీ అమ్ముతావారా నువ్వు బాబు, నన్ను ఎప్పుడు టీ అమ్ముతావారా నువ్వు అన్నాడు.
<chuckles> ఓకే.
అని నాకు ఒక 5 నిమిషాలు లెక్చర్ ఇచ్చిన తర్వాత తలనొప్పి లేసిన టీ తాగుదాం పా అన్నాడు రోడ్డు మీద.
హ్మ్. అబ్బా! ఓకే. హ్మ్.
నేనన్నా, ఇప్పుడు అక్కడ టీ అమ్మేవాడు కూడా నాలాంటి వాడే కదా, వాడు కూడా చీ అనే పని చేస్తున్నట్టే కదా, మరి వాడు పోసిన టీ ఎట్లా తాగుతావు?
అవును. అవును.
ఇప్పుడు నాకు టీ అంటే నెగిటివ్ థాట్ లేదు, టీ చేసేవాడంటే నాకు గౌరవం కాబట్టి నేను తాగే రైట్ ఉంది నాకు, నువ్వు ఎట్లా తాగుతావు రాబాయ్ నువ్వు
అవును. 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 ఛీ అన్న వాళ్ళని ఎట్లా తాగుతావు?
అంటే, ఏదేమైనా మనం పని చేసి కాదని.
ఆలోచన.
అప్పుడు నాకు వచ్చిన ఆలోచన అన్నట్టు.
ఓకే.
అప్పుడు నా దగ్గర జవాబు లేదు, ఇప్పుడు నాకు జవాబు ఉంది.
ఓకే.
టీ అమ్మమ్మని నేను చెప్పాను. ఇప్పుడు ఉదాహరణకి నీలో సైన్స్ ఉంది, నువ్వు రాకెట్స్ తయారు చేయగలవు, నువ్వు టీ అమ్మితే ఎట్లా?
హ్మ్. హ్మ్. అవును.
నువ్వు రాకెట్సే తయారు చేయాలి. కానీ ఎప్పుడైనా ఇంటికి ఎవరన్నా బంధువులు వస్తే టీ కూడా పెట్టి ఇవ్వగలిగితే చాలు. ఇంతే నేను చెప్పాలనుకున్నది.
ఓకే. కానీ మనసులో ఆ ఛీ అన్న భావన అయితే ఉండొద్దు.
ఇప్పుడు నేను అది పోవాలి, అది డేంజర్.
ఓకే. అది
ఒకవేళ అన్న ఫుడ్ చేయడం అంత గొప్ప పని కాదనుకున్నావు అనుకో, మరి అమ్మ నీచమైన పని చేస్తున్నట్ట.
అవును. అవును.
నేను బట్టలు మడతేస్తాను అంటే చిన్నప్పటి నుంచి అమ్మ బట్టలు మడతేసింది, ఆమె తక్కువ చూస్తున్నట్టు కాదు నువ్వు.
అవును.
అట్లా కాకుండా అన్ని పనులు గౌరవమైనవే, అన్ని పనులు గొప్పవే, అన్ని పనులు అవసరమైనవే.
వావ్! అవును.
నీ దగ్గర గొప్ప టాలెంట్ ఉంటే you should work on that.
అంటే ఏదైనా నీచం ఛీ అని ఆలోచిస్తున్నావంటే అక్కడ నీ మైండ్ ఛీ అని అర్థం. అవునా?
అంటే నీకేదో ధారణ ఉంది, ఇక్కడ స్థాయిలు వచ్చినాయి అంటే నా స్థాయి అది చాలా తక్కువ స్థాయి వరకు.
ఆ! ఓకే. ఓకే. ఓకే.
అట్లా కాకుండా స్థాయి అనేది లేదంటే అర్థం తెలుసా, నీకు ఈగోనే లేదని.
ఆ! ఓహ్! ఓకే.
నీకు ఈగో లేనప్పుడే ఏ పనైనా చేయడానికి సిద్ధంగా ఉంటావు, ఏ పనైనా చేయడానికి సిద్ధంగా ఉంటావు.
ఓకే.
ప్రపంచంలో ఉన్న గొప్ప గొప్ప యోగులంతా కూడా చక్కగా అంట్లు కడుక్కున్నారు, వంటలు చేసుకున్నారు.
ఓకే.
ఇదంతా అయిపోయిన తర్వాత ఇటు తుడుచుకొని అద్భుతమైన జీవితాన్ని ఉపయోగపడే ప్రసంగాలు ఇచ్చారు.
హ్మ్. అవును.
అవసరమైతే శవాలు మోసారు, అవసరమైతే అనాథ శవాల దహన సంస్కారాలు చేశారు.
హ్మ్. ఓకే. అసలు గొప్పవైన పనులన్నీ అవే.
అన్ని పనులు గొప్పవి, అదే చెప్తున్నా.
అన్నీ గొప్పవే.
అంటే చేసేవాడు గొప్పవాడు అవ్వాలి. నా దృష్టిలో గొప్పవాడు అంటే మళ్ళీ తక్కువ స్థాయి కంటే కాదు, పూర్ణ శ్రద్ధతో అన్ని పనులు చెయ్యి.
ఓకే. హ్మ్. హ్మ్.
నేను మళ్ళీ చెప్తున్నా మూడవసారి,
ఓకే.
నువ్వు ఊడ్చాల్సిన అవసరం లేదు జీవితకాలం, గిన్నెలు కడగాల్సిన అవసరం లేదు జీవితకాలం, I agree.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ వాటి పట్ల నెగిటివ్ థాట్ ఉండనీయకు.
అవును.
ఆ పని చేసే వాళ్ళని తక్కువ స్థాయి పని చేస్తున్నారని భావించకు.
అవును.
ఇది వెరీ ఇంపార్టెంట్.
ఓకే.
అప్పుడు నువ్వు వాళ్ళకు కూడా గౌరవిస్తావు. నీవు రాకెట్ కనుక్కుంటే దేశం బాగుపడుతుంది, అట్లాగే పారిశుద్ధ్య కార్మికుడు రోడ్లంతా ఊడుస్తేనే నువ్వు కారు మీద వెళ్ళగలిగేది.
అవును. అవును.
అట్లాగే సెప్టిక్ ట్యాంక్ క్లీన్ చేసేవాడు వచ్చి సెప్టిక్ ట్యాంక్ క్లీన్ చేస్తేనే నగరం అంతా పరిశుభ్రంగా ఉండేది.
అవును.
ఇప్పుడు మామూలుగా అనకూడదు కానీ ముడి కడుక్కోవట్లేదా,
<chuckles> అవును.
అది కూడా పనే కదా.
అవును.
కాకపోతే అది వేరే వాడికి అడగడు కాబట్టి నీకు నువ్వు కడుక్కుంటున్నావు
పర్సనల్ అది.
పర్సనల్.
హ్మ్.
అంటే అది నీచమైన పని అనుకోవట్లేదు, అది అవసరం అది నీకు.
అవును.
అందుకని నా సంపూర్ణ అవగాహన ఒకటే చెప్తుంది నాకు, ప్రతి పని దైవికమైనది.
హ్మ్.
అలా అనుకున్నప్పుడు నీలో దైవత్వం ఏదో ఉందని అర్థం.
ఓకే.
అట్లా ప్రతి పను మామూలువే, అప్పుడు నువ్వు మామూలు వ్యక్తికి అన్ని పనులు చేయి.
ఓకే.
ప్రతి పనులు గొప్పవే, అప్పుడు గొప్పవాడు కాబట్టి అన్ని పనులు చేస్తున్నట్లు లెక్క.
ఓకే.
అంతే తప్ప ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అని వచ్చిందనుకో, అది మనకున్న అవిద్యనే. అంటే మనకెవరో చిన్నప్పటి నుంచి అట్లాంటి ధారణలు క్రియేట్ చేశారు, వాటిని నువ్వు నమ్మావు.
హ్మ్.
ఆ తర్వాత నమ్మిన వాటిని బట్టి నువ్వు ఏదో ఒక ఫాల్స్ ఐడియా క్రియేట్ చేసుకొని అక్కడి నుంచి జీవితాన్ని ఆపరేట్ చేస్తున్నావు.
ఓకే.
నిజానికి నేను చెప్పనా, మంచి ఆట విడుపు ఇది.
హ్మ్. ఓకే.
అంటే ఆట విడుపు అంటే నువ్వు మంచిగా ఎంజాయ్ చేయొచ్చు ప్రాసెస్ని.
హ్మ్.
నువ్వు రాకెట్ తయారు చేస్తే తప్పులు ఉంటాయేమో కానీ ఇది కాస్త అడిగితేనే ఏమీ కాదు, ఇక్కడ ఎంజాయ్ చేయొచ్చు నువ్వు ప్రాసెస్ని.
అవును.
ఓకేనా?
అవును. ఓకే.
రెండోది, అందరూ ఇంట్లో ఉంటారు, తింటారు, పండుకుంటారు.
హ్మ్.
కుటుంబ సభ్యులకి సహాయం చేయకపోతే అసలు నా దృష్టిలో నువ్వు మనిషివే కాదు.
అవును. నా దృష్టిలో గూడా.
జస్ట్ డబ్బులు వస్తున్నాయి కాబట్టి నువ్వు ఆ పనికి ఎక్కువ విలువ ఇస్తున్నావు.
హ్మ్.
డబ్బులు రాకపోతే ఇప్పుడు ఎక్కువ మంది ఈ పనులు చేయకపోవడానికి ఏకైక కారణం అంటే రెస్పెక్ట్ రాదు, గుర్తింపు రాదు, డబ్బు రాదు కనుక,
అవును. అవును.
అంతే. అదే కొందరు చదువుకుంటారు, హోటల్ మేనేజ్మెంట్ కోర్సెస్ చేస్తారు, అట్లాంటి వాళ్ళు చేస్తారు.
అవును.
వాడికి ఒక మంచి డ్రెస్ ఉంటుంది, వాడికి ఒక ట్యాగ్ ఉంటుంది, ఆ పని చేసినందుకు కానీ వాడికి మంచి శాలరీ కూడా వస్తుంటుంది కాబట్టి అట్లా చేస్తున్నాడేమో.
అవును. ఓకే.
ఇక్కడ నేను చెప్పే శాలరీ గిలరీ గురించి కాదు, ఈ చిన్న వర్క్ పట్ల నీ వైఖరి ఏంది అని తెలుసుకుని అక్కడి నుంచి కదిలితే బాగుంటుందని నా అబ్జర్వేషన్ అంతే.
హ్మ్. అవును. అయితే ఆ థాట్ పోవడానికి ఏం జేయాలి?
ఏది పోవడానికి?
అంటే ఇప్పుడు ఆ థాట్ ఉంది. ఆ థాట్ కొంతమందికి సహజంగానే ఉంటది. కొంతమందికి సహజంగానే ఒకసారి వింటే పోతది. కానీ కొంతమందికి థాట్ వెళ్ళదు. దానికోసం ఏం జేయాలి?
అది కొంచెం కష్టమే.
ఆ!
అంటే అంత ఆషమాషిగా నీకు సమభావన కుదరదు.
హ్మ్.
మనిషికి ద్వైతి భావనే ఉంటుంది, సమభావన రాదు.
ఓకే.
ఎలా రావాలంటే ఏం చేయాలి?
అదే కొంత దృష్టి పెట్టాలి, నీవేమిటి, జీవితం ఏమిటి, ఆలోచన ఏమిటి, ఒకటి ఎక్కువ తక్కువ అనిపించడానికి కారణం ఏమిటి అసలు?
ఓకే. ఓకే. ఓకే.
ఎవరో చెప్పింది నమ్మబట్టే కదా.
హ్మ్.
Otherwise how do you know? నీకు ఎట్లా తెలుస్తుంది?
అవును.
నీకు తెలిసే అవకాశం లేదు. ఇప్పుడు అంతెందుకు, మన షాప్లోకి వెళ్తాం, ఒక దాని మీద 350 అని రేటు ఉంటుంది, అట్లాంటిది ఇంకో ప్రొడక్ట్ మీద 650 ఉంటుంది.
హ్మ్. అవును. అవును.
ధర చూసి మనం గొప్పది అనుకుంటాం అంతే, మనకు యాక్చువల్గా తెలియదు.
నిజమే. ఎందుకంటే ఎక్కువ రేట్ ఉంది గదా!
బియ్యం కొనుక్కోవడానికి పోతాం, ఒక బియ్యం 65 రూపాయలు ఉంటుంది కిలో, ఒక బియ్యం 75 ఉంటుంది.
అవును.
ఎందుకు 65 75 మనకు తెలియదు.
తెలీదు.
నిజానికి 65 ఇటుపక్క పెట్టి ఇటుపక్క 75 అంటే మనం 65 కొనుక్కొచ్చుకుంటాం, అది 75 అయినప్పటికీ.
అవును. <chuckles> హ్మ్.
సో అంటే మనం అటు ఇటు చెప్పినట్టున్నా, బట్ ఏదేమైనా
ఆ!
సో అన్ని పనులు చేస్తే ఒక ధ్యాన ప్రక్రియ కింద నా దృష్టిలో ఇది.
ఓకే.
అంటే అన్నీ నీ దృష్టిలో సమానం.
హ్మ్.
అంత మాత్రం చేత నువ్వు ఇప్పుడు నువ్వే చెత్త ఎత్తి నువ్వే గిన్నెలు కడిగి నువ్వే బట్ అట్లా చెప్పట్లే.
హ్మ్.
ఇప్పుడు నాలాంటి వాడైతే నేను పెద్ద ఏం సాధించాలనుకోవట్లేదు, ఏం గుర్తింపు కోరుకోవట్లేదు, నన్ను ఎవడు గుర్తించకపోయినా పర్వాలేదు అనుకుంటున్నా కాబట్టి నేను అన్ని పనులు చేస్తాను, నేను జీవితకాలం చేస్తాను. ఒకసారి మా అమ్మ అన్నట్టు గుర్తు నాకు, నువ్వు అంట్లు కడగొద్దు అన్నది.
హ్మ్.
నేను అడుగుతా, నాకు ఇష్టం.
అవును.
తర్వాత నేను అడగని నేనే అడుగుతా అన్నది.
హ్మ్.
ఒకవేళ నువ్వు అట్లా చేసావనుకో, నేను గిన్నెలు కొనుక్కొచ్చుకుంటా కొత్తవి, వారానికి ఒకసారి అన్ని క్లీన్ చేసి పెట్టుకుంటా.
హ్మ్. ఆ! <chuckles> ఆ!
సో నన్ను అంట్లు కడగనీయకుండా ఎవరు ఆపలేరు.
ఓకే. అంటే అంట్లు కడగొద్దు అన్న అన్న విషయం ఏదైతే ఉందో దానికి కారణం ఏంటి?
అదే అంతే, ఆడ మొగ లేకపోతే ఎక్కువ తక్కువ, నువ్వు పెద్ద పెద్ద వేదికల మీద ప్రదర్శనలు ఇస్తున్నావు.
అంట్లు నువ్వు కడుగుతావు అంట్లు. ఆ! ఓకే.
ఇంకా మా ఊర్లో ఒక ఆవిడ ఉండేది, నేను అంట్లు కడుగుతుంటే ఒకసారి వచ్చి ఆడంగంలాగా అంట్లు కడుగుతున్నావు అన్నది.
ఓకే. ఓకే.
నేను అన్న ఇది తప్పు నువ్వు మాట్లాడేది.
అంటే ఆడవాళ్ళు చేసేవాళ్ళు గొప్పవాళ్ళు.
అంటే అంటే ఎంత తక్కువ ఒక ఆడదాని వయ్యుండి అటు ఎట్లా మాట్లాడతావు అంటే నన్ను తిట్టిపోయింది, పెద్ద తెలుగు అనుకుంటున్నావు అది అని.
అది గొప్ప పని అని ఓకే. ఆహా! తెలీదు వాళ్ళకి.
అటువంటిది ఏమీ లేదమ్మా, నేనైతే నాకు అటువంటిది ఏమీ లేదు, that is very clear.
హ్మ్. అంటే డీప్‌గా వీళ్ళకి ఎవరికీ తెలీదు గదా! నువ్వు ఒకసారి చెప్పినావు కదా పప్ప.
ఏమని?
అందరిలో ఆహ్, ఏంటి 2 తత్వాలుంటాయి. ఇప్పుడు స్త్రీతత్వం, పురుషతత్వం.
స్త్రీతత్వం పురుషత్వం. అవును
తండ్రి నేచర్ ఉంటది. అలాగే తల్లిలా చూసుకునే సహనశక్తి కూడా ఉంటదని చెప్పినావు.
అవును,
అది అందరికీ తెలీదా మరి?
తెలియదేమో, ఎందుకంటే మనం always driven by our thoughts. నిలబడి ఎవడు ఆలోచిస్తున్నాడు చెప్పు జీవితం గురించి?
Okay.
నిలబడి నువ్వు ఆలోచిస్తే అప్పుడు నీకు జీవిత పరమార్థమో లేకపోతే ఆలోచన యొక్క ప్యాటర్న్, నువ్వు ఏది గొప్ప అనుకుంటున్నావు, ఎందుకు అనుకుంటున్నావు, ఈగో ఎక్కడి నుంచి వస్తుంది, ఒకటి ఎక్కువ ఎందుకు అయింది, ఒకటి తక్కువ ఎందుకు అయింది, ఒకటి కోట్ వేసుకోగానే ఎట్లా ఎందుకు పెట్టినావు, మామూలు వేసుకుంటే ఎందుకు నువ్వు రెస్పెక్ట్ ఇస్తలేవు, ఒకటి గోచి కట్టుకుని వస్తే వాడిని అరేతూరు ఎందుకు అంటున్నావు, వాడు ఎవడన్నా కానీ కోట్ వేసుకుని సార్ ఎందుకు అంటున్నావు, నువ్వు ఎక్కడ చిక్కుకుపోయినావు, నువ్వు అది వేరు.
ఓకే. ఓకే. Okay. అవును. అవును. మన ఇళయరాజా కూడా ధోతియే కట్టుకుంటాడు కదా!
వాళ్ళు ఆల్రెడీ ఫేమస్ అయిపోయారు కాబట్టి నువ్వు ఆబ్వియస్గా రెస్పెక్ట్ ఇస్తావు.
ఆ! ఓకే. ఓకే.
వాడు గోచి పెట్టుకున్న రెస్పెక్ట్ ఇస్తాం మనం.
ఓకే.
అంటే ఇవన్నీ మైండ్కి సంబంధించిన డైమెన్షన్స్.
ఓకే. ఓకే.
సరే, ఎవరు ఎట్లా అనుకున్నా మనకు సంబంధం లేదు.
హ్మ్.
నేను ఎవరికి అంట్లు కడిగితే గొప్ప అని చెప్తలేను.
హ్మ్.
అంట్లు కడగడం అన్నది లేదా చీపురుతో ఇల్లు ఊడవడం అన్నది తక్కువ పని అని మాత్రం అనుకో.
అవును.
అవసరమైతే నీ ఇల్లు నువ్వు క్లీన్ చేసుకో. ఎప్పుడన్నా నిజంగా వచ్చినావు, ఎవరు లేరు, నీకు తక్కువ పని అన్న భావన ఉంటే భార్య గురించి వెయిట్ చేస్తాడు వాడు. వచ్చిన తర్వాత అరుస్తాడు, ఏంది ఊడ్చాలని తెలియదా, ఇది నీ పని కాదా అంటాడు.
హ్మ్.
నేనైతే ఏం చెప్తా, బయటకు పోయింది భార్య, క్లీన్ చేసి పెట్టేసి తర్వాత వాళ్ళు
హ్మ్. హ్మ్. అంటే వాళ్ళ ఉద్దేశ్యం ఏంటంటే వైఫ్ తక్కువ పని చేయడానికి ఉన్నదనా?
అట్లా అట్లా ఉంది ధారణలు ఉన్నాయి అట్లా.
ఆ! ఓకే. ఓకే.
ఓ సమాజంలో అసలు ఆడదాన్ని పూర్తిగా అణిచివేసిన సమాజం ఇప్పుడు కొంచెం బెటర్, ఇప్పుడు చాలా సమత్వం వచ్చింది.
ఓకే.
ఇప్పుడు నేను అనుకో, నాతో అందరిని నాతో సమానంగానే చూస్తా.
హ్మ్. అవును.
నేను ఎవరిని తక్కువ చూడను, ఎక్కువ చూడను, అందరు నాతో సమానం. నాకు నేను ఎంత గౌరవించుకుంటున్నా అందరికి అంత గౌరవాన్ని ఇస్తా. ఆ భాషలో ఒక్కోసారి చనువు వల్ల అట్లా ఇట్లా మాట్లాడవచ్చు.
అవును. అవును.
నువ్వు ఈ టెక్నిక్ కనుక్కో చూడు.
అబ్బా! ఇది మేము కూడా చేసేదిలే పప్పా.
అవునా? అంటే నేను ఇట్లా చేస్తే వాటర్ వేస్ట్ చేయకుండా.
ఓకే. ఓకే. నైస్. నైస్.
రెండోది, ఇప్పుడు మెకానికల్గా చేసినప్పుడు ధ్యాన ప్రక్రియకు తేడా ఉంది.
యాహ్! ఏంటి?
మెకానికల్గా ఎవడు చేస్తాడంటే వాడు ఏ డెవలప్మెంట్ లేకుండా గుడ్డిగా చేస్తూ ఉంటాడు.
ఓకే. ఓకే.
అట్లా కాకుండా నువ్వు ఒక ఎరుకలో ఉన్నావు అనుకో, ఫస్ట్ డే కడిగిన దాన్ని నువ్వు చాలా నీళ్లు పడ్డాయి, చిల్లయి, నీళ్లు వేస్ట్ అయ్యాయి, నీ బట్టలు ఖరాబ్ అయిపోయినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
100వ రోజు 100వసారి కడిగినప్పుడు నువ్వు దాంట్లో ప్రగతి సాధించాలన్నమాట.
ఆ!
అంటే తక్కువ నీళ్లతో తక్కువ శక్తిని వినియోగిస్తూ ఎట్లా కడుగుతావు అనే దాని మీద ఆలోచించు.
ఓకే. ఆ! యెస్. పప్పా నువ్వు చెప్పింది ఇట్లా చేసేటోళ్ళం కానీ మర్చిపోయినాం. మళ్ళీ నువ్వు గుర్తు చేసినావు.
ఇప్పుడు నువ్వు ఇట్లా చేయట్లే కదా.
ఆ! ఇలా చేయట్లే కదా! ఇప్పుడు మళ్ళీ గుర్తు చేసినావు కదా! మళ్ళీ ఇట్లా చేస్తాం. కొన్ని వాటర్‌లో కడగడం.
నేను ఎప్పుడు ఇట్లా చేస్తా.
ఓకే. ఓకే. మర్చిపోయాను. చాలా రోజులైంది.
సరే, మంచి పాట చెప్పు. ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సులుపేమున్నది, ఇద్దరం ఒకటై చేయి కలిపితే ఎదురేమున్నది, మనకు బెదురేమున్నది.
ఆ! హ్మ్. ఆ! పప్పా అది హిందీ సాంగ్ పాడుతావు చూసినావా?
ఏందది?
నాకది రావట్లా.
అంటే ఏది, పాత సినిమానా కొత్త సినిమా?
ఓల్డ్ సాంగ్ ఒకటి.
భగవాన్ భగవాన్ భగవాన్, ओ दुनिया के रखवाले, सुन दर्द भरे मेरे नाले, सुन दर्द भरे मेरे नाले, आस निराश के दो रंगों में दुनिया तूने सजाए,
ఇట్లా.
नैया संग तूफान बना है, मिलन की आस जताई, नाना ररना हर जाई, ओ किस्मत फूटी आस न टूटी, पाँव में पड़ गए छाले, वो दुनिया के रखवाले, ఓ దునియా కే రఖవాలే. మంచి పాటలు పాడుకుంటూ ఈ పనులు చేసుకోవచ్చు.
అవును.
రెండోది, ఏ పని చేసినా తప్పు ఒప్పు సలహా ఇచ్చేవాళ్ళు ఉంటారు.
పాటలు.
అంటే అడిగితే ఎవడే సలహా ఇయ్యడు.
<chuckles> అవును.
అబ్సల్యూట్ లిబరేషన్లో ఈ పనులు చేసుకోవచ్చు.
ఓకే.
అంటే నువ్వు నీ మైండ్ ఎంత ఫ్రీగా ఉందని చెప్పడానికి కొన్ని ఎగ్జాంపుల్స్. ఇప్పుడు ఎవరన్నా చూసేవాళ్ళు, ఫిలాసఫీ చెప్పేవాడు, జీవిత సత్యాలు చెప్పేవాడు అంటూ అడుగుతున్నాడంటే వాడు వేస్ట్ ఫెయిల్ అనుకున్నాడు అనుకో, అట్లాంటి వాడు మనకొద్దు.
ఆ! హ్మ్. హ్మ్. అవును. వద్దు.
ఇప్పుడు చిన్న విషయం చెప్తాను నీకు.
ఓకే.
యూజీ కృష్ణమూర్తి
ఓకే.
ఒక ఫేమస్ ఫిలాసఫర్, Jiddu Krishnamurti contemporary.
అవును. Okay.
Uppuluri Gopalakrishnamurthy అతని పేరు, యూజీ కృష్ణమూర్తి.
అచ్చా!
జే కృష్ణమూర్తి అంటే జిడ్డు కృష్ణమూర్తి.
ఆ! ఇది విన్నా. ఓకే.
సో ఆయన జీవితాన్ని అన్వేషిస్తూ ఎక్కడెక్కడో తిరుగుతూ తిరుగుతూ ఉండగా ఎవరో చెప్పారు, అయ్యా రమణ మహర్షి వాళ్ళని కలుసుకున్నారా మీరంటే, ఏముంది అక్కడ అంటే ఆయన చాలా గొప్ప యోగి, ఆయన మహర్షి అని పిలుస్తారు, మీరు అతను దర్శనం చేసుకుంటే మీ సందేహాలు ఏమైనా తీరుతాయేమో.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే పోదాం బా, ఎవడైనా అంతే, ఎవడే హెల్ప్ చేస్తాడు మనకి అని వెళ్ళిపోయారు.
ఓకే.
వెళ్ళిపోయిన తర్వాత యూజీ కృష్ణమూర్తి ఆశ్రమం పరిధిలోకి వచ్చిన తర్వాత నడుము చేతులు పెట్టుకొని మొత్తం చూస్తున్నాడు.
హ్మ్.
అంటే ఎక్కడున్నాడు ఆ భగవాన్ అంటే ఆయన దృష్టిలో ఇట్లా మంచి బట్టలు వేసుకొని ద్వేదీప్యమానంగా వెలిగిపోతుంటాడు అనుకున్నాడు.
<chuckles> అవును. ఓకే.
ఇప్పుడు ఎవరు చెప్పారు అక్కడ ఉన్నారు భగవాన్ అని.
హ్మ్.
తల తిప్పి చూస్తే కూరగాయలు తరుగుతున్నాడు.
ఓకే.
వెంటనే యూజీ కృష్ణమూర్తి అన్న మాట తెలుసా, ఇతను మహర్షి ఇతను భగవాన్ ఏందయ్యా, కూరగాయలు తరుగుతున్నాడు పోదాం పా అన్నాడు.
హ్మ్. హ్మ్.
అంటే చూడు, కూరగాయలు తరుగుతున్నాడు అంటే అసలు అతను జ్ఞాని కాదు. అసలు జ్ఞాని అంటే గొప్ప గొప్ప పనులు చేయాలి.
ఆ!
నిజమైన జ్ఞానం తెలుసా, అన్ని పనులు గొప్పగా చేయాలని తెలుస్తుంది.
హ్మ్. యెస్.
ఆ తర్వాత యూజీ కృష్ణమూర్తి పోతా అంటే ఫ్రెండ్ అని అంటే పిచ్చా నీకేమన్నా, కూరగాయలు తరుగుతున్నా దాన్ని చూసి పోతా అంటే అట్లా కాదయ్యా, జ్ఞాని అంటున్నావు.
హ్మ్. జ్ఞాని అంటే ఆ!
ఆయన జ్ఞానంలో, ఆయన జ్ఞానం అదే, అన్ని పనులు గౌరవంగా చేస్తున్నాడు ఆయన. That is his realization.
అవును. అవును.
సరే నీ వచ్చిన పని ఆయన కూరగాయలు తరుగుతుంది అది కాదు, వచ్చి ఆయన కూర్చున్నప్పుడు నీ ప్రశ్న అడుగు అంటే ఒక 1 or 2 days అయింది.
హ్మ్. ఓకే.
ఆ తర్వాత యూజీ కృష్ణమూర్తి అక్కడ ఉన్నాడు, భగవాన్ వచ్చి కూర్చున్నారు.
హ్మ్.
కృష్ణమూర్తికి ఆయనకు మధ్యన చిన్న చర్చ జరిగింది, ఇంతదే బుడ్డి చర్చ.
ఓకే. ఓకే.
ఇతను ఉద్దండుడే, అంటే పిచ్చి పిచ్చి ప్రశ్నలు అడిగేవాడేం కాదు.
ఆ! ఆ!
ఇతను అడిగిన మొట్టమొదటి ప్రశ్న, మీకు జ్ఞానోదయం అయిందా
హ్మ్.
అంటే రమణ మహర్షి అన్నాడంట,
సమ్ ఆ! <chuckles> జస్ట్ ఊనా?
ప్రశాంతంగా, అంటే అవును అవును అన్నట్టు తల ఊపాడు.
ఓకే. ఆ!
అది కూడా చాలా ఏమంటారు, ఇది ఎట్లా చెప్తాడంటే గుర్తుపట్టచ్చు, గర్వం ఎక్కడ లేదు.
ప్లెజెంట్‌గా. ఓకే.
ఇప్పుడు నువ్వు ఆడా మొగ అంటే ఏం చెప్తావు, నువ్వు అమ్మాయివా అబ్బాయివా అంటే ఏం చెప్తావు?
అమ్మాయిలు అమ్మాయిలని చెప్తారు. అబ్బాయిలు అబ్బాయిలని చెప్తారు.
ఆహా, నువ్వేం చెప్తావు?
అమ్మాయిని.
అట్లా చెప్పాడు, నేను అమ్మాయిని అని చెప్పలే.
ఓకే. ఓకే.
అర్థమైంది కదా తేడా?
అవును.
అంటే ఉన్నది చెప్పడం వేరు, ఉన్నది గొప్ప అనుకొని చెప్పడం వేరు.
ఓకే.
గొప్ప ఏమీ లేదు, అందరూ జ్ఞానోదయం పొందిన వ్యక్తులే అని జ్ఞానోదయం పొందిన వ్యక్తికి తెలుస్తుంది.
ఓహ్!
అందుకే ఆయన మామూలుగా చెప్పాడు అవును. ఆ తర్వాత అప్పుడు యూజీ కృష్ణమూర్తి అన్న మాట ఏంది, మరి నీ జ్ఞానోదయం నాకు ఇస్తావా అని అడిగాడంట.
ఆ!
అప్పుడు రమణ మహర్షి అడిగిన ప్రశ్నకి యూజీ కృష్ణమూర్తి స్విచ్ ఆఫ్ అయిపోయాడు. ఇస్తాను, తీసుకోగలవా
ఆ! నాకిది తెలుసు నువ్వు చెప్పినావు అంతకుముందని.
అంటే విషయం ఏంది, మనం ఒక నిర్ణయానికి రావద్దు.
ఆ!
ఒక వ్యక్తి కూరగాయలు తరుగుతున్నాడంటే జ్ఞానం లేని వ్యక్తి అని కాదు, జ్ఞానం ఉంది కనుకనే కూరగాయలు తరిగే పనిని, ఒక పుస్తకం రాసే పనిని అన్నిటినీ సమానంగా చేస్తున్నాడు.
కాదు. ఈగో తీసేసి ఆ! అవును.
ఒక రోగిని ఒక యోగిని సమానంగా చూస్తున్నాడు.
చూస్తున్నాను.
ఒక తల్లిని, ఒక చెల్లిని, ఒక పిల్లిని, ఒక పిల్లని అన్నిటినీ సమానంగా చూస్తున్నాడు.
<chuckles>
ఒక చెట్టుని, ఒక పుట్టని సమానంగా చూస్తున్నాడు.
ఓకే.
తనతో సమానంగా చూసుకుంటున్నాడు. తనలో ఏది ఉందో అన్నింటిలో అదే ఉంది అని చెప్తున్నాడు. ఇది అర్థమైన వాడికి అదృష్టం.
హ్మ్. ఓకే.
ఏం జరుగుతుంది, నీలో ద్వైతం ద్వంద్వం పోయి పనిలో పడిపోతావు. అన్ని పనులు హాయిగా ప్రశాంతంగా చక్కగా చేసేసుకుంటావు. లేదా ఇది నా పని కాదు, ఇది నా గొప్ప పని, వేరే పని ఉందనుకో చివరికి నీ జీవితాన్ని అంతా వృధా చేసుకుంటే ఆ గొప్ప పని ఎంతో ఎవరికి తెలియదు.
అవును.
అది నేను చెప్పాలనుకున్నాను.
ఆ!
సో ఇంకేమైనా అంటున్నాయా అమ్మగారు?
ఆ! ఇప్పుడు లేవు. <chuckles> ఇప్పుడు లేవు పప్పా. పప్పా ఒకటి చిన్నది. అంటే ఇప్పుడు గిన్నెలు వాష్ చేసి హెల్ప్ చేస్తారు గదా! వాళ్ళకి ఎంత మంచి హ్యాపీనెస్ వస్తది గదా! వాళ్ళ మదర్‌కి గాని, సిస్టర్‌కి గాని ఎంత ప్రేమ చూపిస్తారు.
అవును, అవి ఫస్ట్లో వద్దంటారు, ఫస్ట్లో వద్దంటారు.
ఆ!
నువ్వు నిజంగా సిన్సియర్గా కడిగితే నమస్కారం పెడతావు, thanks రా బాబు.
రిటర్న్ ఆ! వద్దంటారు. అవును.
ఫస్ట్ తర్వాత they like it.
Okay.
ఇప్పుడు మా అమ్మ ఉంది, ఒకప్పుడు అడ్డుపడి, ఇప్పుడు అడ్డుపడదు. ఇట్లా దోముతుంటే ఇంకో రెండు వేసిపోతుంది, మంచిగా దోమంటది.
ఓకే. <laughs>
అంటే పని పనే చేస్తే మంచిగా చెయ్యి, లేకపోతే చేయకు.
అయ్యో! అయ్యో! అవును.
అట్లా.
అయితే ఎప్పుడైతే వాళ్ళు హ్యాపీ అయితారో తెలియకుండా వాళ్ళ మధ్యలో ఇంకో ప్రేమ అంటే
ఇంకో విషయం తెలుసా, ఇప్పుడు నేను గిన్నెలు కడిగిచ్చాను, నువ్వు నాకు ఇంత అన్నం వండాలనుకో నీకు శక్తి వస్తుంది.
ఆ! అవును.
పాపం లేడీస్ వాళ్ళే అన్న కూరగాయలు తరుక్కొని, వాళ్ళే బియ్యం కడుక్కొని, వాళ్ళే గిన్నెలు ఎత్తుకాడుకొని, వాళ్ళే అన్నం చేసి, వాళ్ళే సర్వ్ చేసి, ఇదంతా తక్కువ స్థాయి పని అనుకుంటారు. చేస్తే తెలుస్తుంది, దూర తీరిపోతుంది ఇది.
అవును.
అంత ఆషమాషి కాదు ఇది, చాలా సటిల్ వర్క్ ఇది.
<chuckles>
అంటే ప్రాణాన్ని నిలబెట్టే పని ఇది. ఒక చిన్న జెన్ కథ కూడా ఉంటుంది.
హ్మ్.
ఒక జెన్ ఆశ్రమానికి ఒకడు వస్తాడు.
ఏంటది? ఓకే.
నీకేం బోర్ వస్తలేదు కదా?
నో. నో. అస్సలు నువ్వు ఆ!
ఆశ్రమానికి ఒకడు వస్తాడు. వాడి దృష్టిలో ఏంటంటే ఈ గురువులు ఎవరైతే ఆశ్రమానికి వస్తారో వాళ్ళకి సలహాలు ఇస్తారు.
వాళ్ళకి సజెషన్స్ ఇస్తారు.
ఓకే.
అట్లా శిష్యుడు డెవలప్ అవుతాడు. అంటే గురువు అంటే ఏదో సలహా ఇస్తాడు కదా, లేదా ఏదో పని చెప్తారు.
ఓకే. అవును. అవును.
అనుకున్న తర్వాత వచ్చాడు, 25 ఏళ్ళు అయింది, గురువు ఒక్క మాట మాట్లాడలేదు. వీడికి డౌట్ వచ్చింది, అసలు నేను వచ్చిన సంగతి గురువుకు తెలుసా?
<chuckles> ఆ!
మరి ఏందది చెప్పు చూద్దాం, దాని ఎండింగ్ చెప్పు చూద్దాం.
నీకు తెలుసు. నాకు తెలుసు. నువ్వు ఒకసారి చెప్పినవు. <chuckles> ఆ! అంటే నేను షార్ట్‌కట్‌లో చెప్తా. నాకు నాకు తెలిసినట్టుగా చెప్తా. నీలా చెప్పకపోవచ్చు. I think గురువు ఏమంటాడంటే 1 ఇయర్‌కి కొన్ని రోజులకి రా అని చెప్తాడు. అతను వెళ్తాడు, మళ్ళీ వస్తాడు.
అది కాదు, ఇది వేరే కథ, ఇది వేరే కథ.
మళ్ళీ మళ్ళీ కొన్ని రోజులకి రా అని చెప్తాడు. అచ్చా! సరే సరే చెప్పు.
సో ఇప్పుడు 25 ఏళ్ళు అవుతుంది.
హ్మ్.
25 ఏళ్ళు అయిన తర్వాత గురువు తినేసి పోతుంటే వీడు తింటుంటాడు చిప్పలు.
హ్మ్. ఓకే.
హఠాత్తుగా గురువుని ఆపుతాడు, అయ్యా ఒక్క నిమిషం, నేను 25 ఏళ్ల క్రితం ఇక్కడికి వచ్చాను, మీకు తెలుసా?
ఓకే.
తెలుసు, నీ పేరు ఇది, నేను రోజు చూస్తున్నాను, ఏమి అని అడుగుతున్నాడు.
హ్మ్.
ఓహో మీకు తెలుసు అనమాట, నన్ను మర్చిపోయారేమనుకుని.
<chuckles>
మర్చిపోలేదే, నీ పనులు నువ్వు ఉన్నావు, ఇంకేమి అన్నాడు. వచ్చిన తర్వాత గురువు అనేవాడు ఒక్క ఇన్స్ట్రక్షన్ ఇస్తాడు కదండి, మీరు ఏమీ చెప్పలేదు నాకంటే, నీకు ఇన్స్ట్రక్షన్ కావాలి అంతే కదా.
ఓకే.
అవునండి అంటే తిన్నావా? తిన్నానంటే వెళ్ళి ప్లేట్ కడుక్కున్నాడు. <laughs> ప్లేట్ కడుక్కొని చెప్పాడంటే మంచిగా కడుక్కో, ఈ రోజుకి ఇన్స్ట్రక్షన్స్ చాలు, ఇంకేమైనా కావాలా?
<laughs> <chuckles>
వాడు ఆశ్చర్యపోయి నిలబడితే గురువు అన్నాడంట, నువ్వు బాగున్నావయ్యా, నీకెందుకు ఇన్స్ట్రక్షన్స్,
చెప్పి ఇంకా మంచిగా తనని హ్యాపీ చేసిండు.
నువ్వు బాగున్నావు అందుకే నీకేం చెప్పలేదు, బాగున్న వాడికి ఏం చెప్తావు, అది వెళ్ళి పని చేసుకో.
ఓకే. అవును. అతనికి మంచి అవును.
ఇప్పుడు నేను ఒక సాధువు దగ్గరికి పోయినా చాలా ఏళ్ల క్రితం, 2009కి కొంచెం ముందు.
ఓకే. ఓకే. ఓకే.
ఆ పల్లెటూరులో ఆయన దగ్గర చూడడానికి ఒక 20-25 మంది వరకు వచ్చారు.
ఓకే.
వస్తే అందరికీ ఆయన ఏవో సలహాలు చెప్తున్నాడు.
ఓకే.
నేను దూరంగా ఇట్లా నిలబడ్డా, ఇట్లా నాకేం చేయాలో తెలియదు, అసలు నా మనసులో ఏ ఆలోచన, ప్రశాంతంగా నిలబడ్డా.
ఆ! ఆ! ఓకే.
అయితే ఆ సాధువు అందరూ ఇంకా వెళ్ళిపోతాను, నేను పోవాలి, నేను మళ్ళీ పోవాలని, ఆయన పూజ ఉంది పోవాలి అని చెప్తే, ఆయన పెద్ద ఆయన 60 ఏళ్ళు ఉంటాయి, 70 ఏళ్ళు ఉంటాయి. లేస్తుంటే ఎవరు అన్నారు, అందరు చెప్తే స్వామి ఆయనకేం చెప్పకపోతే అంటే, ఆయన రాయలసీమ అసలు వచ్చినప్పుడే చూసి ఉండానులే అని వెళ్ళిపోతుంటే, ఏం చెప్పరా అతనికి అని అంటే,
ఓకే. అంటే నీకు గదా!
నాకు చెప్పమని వేరే వాళ్ళు అడుగుతున్నారు.
ఓకే. ఆ! ఓకే. ఓకే.
అంటే ఆయన ఏం అడగలేదు, మీరన్నా చెప్పరా, అందరూ చెప్తున్నారు కదా ఏదో ఒకటి.
అవునవును.
అప్పుడు ఆ సాధువు ఏమన్నాడంటే, ఆరోగ్యం ఉన్నోనికి మంది ఎందుకు అని అన్నాడు.
<laughs> మళ్ళా రాయలసీమ లాంగ్వేజ్‌లోనా?
ఆరోగ్యం ఉంటే మంది ఎందుకు, కాళ్ళు సక్కగుంటే కట్టేందుకు, ఏమి ఆ కుర్రోడు బాగానే ఉన్నాడు, ఆడిదారి ఆడు చూసుకుంటారులే, మనం అక్కర్లేదన్న.
మందెందుకు? <chuckles> బావుంది. యాహ్! ఓకే.
నేనేమనలే, ఆయన చెప్తున్నది 100% కరెక్ట్.
అవును.
ఆ టైంలో నాకు తెలుసు అట్లా. అప్పుడు నేను ఆల్రెడీ నా మనసు అంతా క్లియర్ అయిపోయి ఏ ఆలోచన లేకుండా నన్ను బాధించే అంశం ఏది లేదు అట్లుంది ఆ టైంలో.
ఓకే.
ఆయన చెప్పినప్పుడు నాకు సంతోషం అనిపించి నమస్కారం పెట్టా. ఆయన కూడా నమస్కారం పెట్టి ఇట్లా పెట్టి, మళ్ళీ ఎప్పుడు కలుసుకోవద్దు మనం అన్నాడు.
ఓకే. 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 ఓకే.
ఇప్పటి వరకు కలుసుకోవాలి, కలుసుకోవద్దు అన్నాడు కానీ తలుచుకోవద్దని లేదుగా, అందుకే తలుచుకున్నాను.
అవును. <chuckles> అయితే తలుచుకోవడం, కలుసుకోవడం ఒకటేనా?
ఓకే అమ్మ, తలుచుకోవడం అంటే మనసులో కలుసుకోవడం అని.
మరి మనసులో కలిసినట్టు కాదా?
కలిసినట్టే, తప్పేం లేదు.
ఓకే.
తలుచుకోవాలి. బుచ్చారెడ్డిని తలుచుకుంటా, నువ్వు ఊరికి పోతే నేను తలుచుకుంటా, మా అమ్మని తలుచుకోలే, అట్లా అందరిని తలుచుకుంటా నేను.
అవును. అవును.
నా యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరు రేపు ఒకసారి టాక్ చేయాలి మనం.
హ్మ్.
నేను కళ్ళు మూసుకుని ఎంతమంది యూట్యూబ్ ఫ్రెండ్స్ నాకు తెలుసు, వాళ్ళ పేరు ఊరికి చెప్తా.
పాపం చెప్పలేదని ఫీల్ అయితున్నారు.
నువ్వే చెప్తా, ఓ 10 మంది పేరు నేను చెప్తా, నేను చెప్తా చూడు.
పాపం లైవ్ పెడదాం. లైవ్ పెట్టి పెడదాం. వాళ్ళ నేమ్ చెప్తా.
జగదీశ్వరి, ఉమా, తర్వాత పద్మజ,
ఓకే. చాలా మంది ఉన్నారు పాప. హ్మ్.
తర్వాత శ్రీనివాస్ బాబాయ్, తర్వాత విష్ణు, ఆ తర్వాత ఇప్పుడు శంకరయ్య మామ, అత్త,
బాబాయ్, శ్రీనివాస్ బాబాయ్. చాలా మంది ఉన్నారు పాపం. హ్మ్. హ్మ్.
తర్వాత రంజిత్, శ్రీధర్ గారు,
హ్మ్. హ్మ్. ఓ చాలా మంది ఉన్నారు.
ఇట్లా ఎందరో ఓ బోల్డంతమంది.
చాలా మంది.
నేను అనుకుంటే 1000 పేర్లు చెప్తా, ఒకటి రెండుగా.
వాళ్ళ నేను కూడా చెప్పలేను. నేమ్స్ చెప్పలేను.
ఓకే,
కానీ పప్ప చాలా రోజులైంది లైవ్ పెట్టి. ఎప్పుడు పెడతావు? వాళ్ళందరికీ వయలిన్ వినిపించి సాంగ్స్ పాడుకొని చాలా రోజులైంది.
రేపు నైట్ పెడదాం.
ఓకే. అందరికి టైం చెప్పేస్తున్నావా ఇప్పుడు?
నేను అసలు ఎవ్రీడే నైట్ కూడా భజన చేద్దాం అనుకుంటున్నా మంచిగా. నేను హార్మోన్ నేర్చుకున్న తర్వాత హార్మోన్ నేర్చుకోవాలి, నేను క్లాస్లో జాయిన్ అవుదాం అనుకుంటున్నా, ఇంకోటి కొత్త నేర్చుకుందాం అనుకుంటున్నా.
ఓకే. ఉంది కదా! ఆ! ఓకే. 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 ఓకే.
అంటే
మనం ఒక్కొక్కరం ఒక్కొక్కటి నేర్చుకుందాం.
నేర్చుకుందాం, అందరం కలిసి పాడుకుందాం.
ఓకే. ఓకే.
సో అప్పుడు లైవ్లో కూడా ఎవరిని ఇష్టం ఉన్న వాళ్ళు ఉంటే ప్రతి సాయంత్రం శనివారం వస్తారు, చిన్న ప్రసాదం పెట్టి 20 మంది భోజనాలు చేసుకొని వెళ్ళిపోతారు, అయిపోతుంది.
ఓకే. ఓకే. భజన.
ఓకేనా?
ఓకే.
ఇక్కడ నుంచే నాకు కడిగే అవకాశం ఇచ్చిన గిన్నెలకు, ఆ గిన్నెలు తయారు చేసిన కంపెనీలకు, ఈ గిన్నెలు కడిగేలా చేసిన మనం వండుకున్న వంటకు, ఆ వంట వండుకునేలా చేసినటువంటి మన ఆకలికి, ఇదంతా అడిగిన నీకు, ఇదేం పట్టనట్టున్న కన్నమ్మకు, ఇది అస్సలు పట్టించుకున్న ప్రపంచానికి ఇక్కడి నుంచి నేను నమస్కారం చేస్తున్నా.
<chuckles> ఓకే. <chuckles> వింటున్న వీళ్ళందరికీ నేను కూడా నమస్కారం చేస్తున్నా.
అందరికీ రీసా రసవైస చలో బెటా, అన్నీ అయిపోయినాయి.
ఆ! ఓకే.
ఓకే, ఇంకా మిగతాది ఏమైనా ఉంటే నువ్వు చూసుకో.
ఓకే.
అక్కడ ఒక రెండు మూడు ఉంది, అవి కూడా క్లీన్ చేసుకుందాం.
ఓకే. ఓకే.
సరే, బాయ్.